యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. సంఖ్యాకాండము 23వ అధ్యాయం, 24వ అధ్యాయము, రెండవ పాఠము. ఇక్కడ ఎప్పుడైతే బాలాకు బిలాముని తీసుకొని వచ్చి వాళ్ళని శపించడానికి తీసుకొని వస్తా వచ్చాడో, అప్పుడు బిలాము బలిపీఠం కట్టిన తర్వాత ఆయన బాలాకుతో చెప్తా వచ్చాడు, మీరు ఇక్కడే ఉండండి, నేను పక్కకి వెళ్తాను, ఒకవేళ ప్రభు వచ్చి నాతో మాట్లాడితే అప్పుడు ఆ విషయాలు వచ్చి మీకు బయలుపరుస్తాను అని చెబుతా వచ్చాడు. పక్కకి వెళ్తా వచ్చాడు. ప్రభు తన నోట్లో ఇశ్రాయేలు పక్షంగా ఒక ఆశీర్వాదాన్ని, ఇశ్రాయేలు పక్షంగా ఒక దీవెన గురించి ఆయన మాట్లాడుతూ వచ్చాడు. వాళ్ళ క్షేమం గురించి ఆయన మాట్లాడుతూ వచ్చాడు. ఎప్పుడైతే ఈ ఆశీర్వాద వచనాలన్నీ పలుకుతా వచ్చాడో బాలాము, వెంటనే బాలాకు, నేను నిన్ను పిలిచింది శపించడానికి, నువ్వేంటి ఆశీర్వదిస్తున్నావు అని అన్నప్పుడు బిలాము ఎంత నేరుగా రాజీ పడకుండా చెప్పగలుగుతా, మొహమాటం లేకుండా చెప్పగలుగుతా వచ్చిన మాట ఏంటంటే, నీకు ముందే చెప్పాను కదా, ప్రభు మాటలు నేనేమన్నా మార్చగలనా? నేను మార్చను, ఏముందో అదే చెప్పగలను అని చెప్పి ప్రభు మాటల్ని నీరుగార్చడం కానీ, ఆయన సొంత ఆలోచనలు కలపడం కానీ, ప్రభు మాటల్ని తిప్పడం కానీ, ఇవి ఏవి చేయకుండా ఉన్నది ఉన్నట్టు దేవుడు ఇచ్చిన మాటల్ని ఉన్నది ఉన్నట్టు చెబుతా వచ్చాడు. అప్పుడు బాలాకు, నేను అసలు పిలిచింది ఎందుకు, నువ్వు చేసేదేంటి? ఇక్కడ ఆయన ఎదుట రాజు ఉన్నాడు, బలమైన రాజు. ఆ రాజు ఉన్నప్పటికీ వాక్యం దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం రాజీ పడకుండా వాక్యంను వక్రీకరించే పని బిలాం ఎక్కడ చేసినట్టు మనము లేఖనాల్లో చూడము. కనుక ఈయన దేవుని యొక్క వాక్యం విషయంలో ఎంత ఖచ్చితమైన భయము కలిగి ఉన్నాడు, ఎంత ఖచ్చితమైన యథార్థత కలిగి ఉన్నాడు. వాస్తవమే, ఆయన హృదయ పరిస్థితి బాగలేదు, కానీ ఆయన వాక్యం దగ్గరకు వచ్చేటప్పుడు దేవుడు ఇది చెప్పమంటే అదే చెబుతా వచ్చాడు తప్ప దాన్ని మార్చలేదు, దాన్ని కూర్చలేదు, దాన్ని తిప్పలేదు, దాన్ని తన లబ్ధి కొరకు వాడుకోలేదు. రెండో మారు ఇట్లానే బాలాకుతో, నువ్వు ఇక్కడ ఉండు, సరే నేను వెళ్ళి దేవుని స్వరం వినొస్తాను అని చెప్పి ఆయన పక్కకెళ్ళి మరలా వాళ్ళని ఆశీర్వదిస్తా వచ్చాడు. ఇంకా బాలాకు ఇప్పుడు అంటున్నాడు, నువ్వు అసలు ఆశీర్వదించొద్దు వద్దు, నువ్వు శపించేది వద్దు, ఇంకా చాలు అని చెప్పేస్తా వచ్చాడు. నిజంగా ఈ వ్యక్తిని విసిగిస్తా ఉంటున్నాడనే సంగతి తెలిసినా ఆయన రాజీ పడలేదు. ఇక మూడోసారి 24వ అధ్యాయంలో బిలాము చాలా అద్భుతమైన విధానంలో వ్యవహరిస్తాడు. ఇక్కడైతే ఇంకా బిలాము మళ్ళీ పక్కకెళ్ళి దేవుని మనసు ఏమైనా మారుతుందేమో, దేవుణ్ణి ఏమన్నా మార్చొచ్చేమో, లేక దేవుని యొక్క విధానాల్ని ఏమన్నా తిప్పొచ్చేమో అనే అభిప్రాయాన్ని పూర్తిగా వదిలేసుకున్నాడు. ఎందుకంటే ఆ రెండో దైవోక్తిలో ఆయన దేవుడు నరమాత్రుడు కాడు, మనుషుడు కాదు అబద్ధం ఆడడానికి, నరమాత్రుడు కాదు మనసు మార్చుకోవడానికి అనే విషయాన్ని దైవోక్తిగా పలికినప్పుడు ఆ పలికిన మాటని తను అన్వయించుకుంటా ఉంటున్నాడు. తను అన్వయించుకొని ఇక దేవుడు మారడు, నేను అనవసరంగా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన శపిస్తాడేమో శపిస్తాడేమో అని ఎదురు చూడడం అనవసరం అని చెప్పి ఇక ఈసారి దేవుని దగ్గరికి వెళ్లకుండానే ఆయనకు అర్థమైపోయింది. దేవుని మనసును అర్థం చేసుకొని ఆ మనసుకి అనుకూలంగా ఇక ఆశీర్వదించడం మొదలు పెడతా వచ్చాడు. దేవుని ఆత్మని కలిగి ఆయన ఆశీర్వదించడం మొదలు పెడతా వచ్చాడు. కనుక బిలాములో దేవుని యొక్క మాటని ఎక్కడ కూడా తిప్పినట్టు, వక్రీకరించినట్టు, తన లబ్ధి కొరకు వాడుకున్నట్టు మనము చూడము. ఆయన ఎదుటి వ్యక్తి ఎంత దూరం అయిపోతున్నా, రాజు లాంటి వ్యక్తికి నచ్చకపోయినా వాక్యం దగ్గర మాత్రం చాలా నిష్ఠగా బిలాము వాక్యంతో వ్యవహరిస్తా ఉంటున్నాడు. ఇంకా ఆ వ్యక్తి ఇంక నువ్వు దీవించొద్దు, నువ్వు శపించొద్దు అని అన్నప్పటికీ దేవుని మనస్సును అర్థం చేసుకొని ఇక దేవుని మనస్సుకి అనుకరించి దేవుని మనసుకి అనుకూలంగానే వ్యవహరిస్తా ఉంటున్నాడు తప్ప ఇక ఎవ్వరికి నచ్చడానికి వ్యవహరించట్లేదు. ఇలా ఆయన ఆశీర్వదించడానికి ఎప్పుడైతే తన మనస్సుని ఇక ప్రభుకి పూర్తిగా అప్పగిచ్చేశాడో అప్పుడు దేవుని ఆత్మ తన మీదకి వచ్చినట్టు మనం చూడొచ్చు. దేవుని ఆత్మని బట్టి అద్భుతమైన మూడో దైవోక్తిని ఆయన పలుకుతా ఉన్నట్టు మనం చూడొచ్చు. ఈ మాటలు ఎప్పుడైతే పలుకుతా వచ్చాడో 10వ వచనంలో ఇక బాలాకుకి బిలాం మీద చాలా కోపం వచ్చేస్తా వచ్చింది. విపరీతమైన కోపం వచ్చేసి ఆయన కోపంతో తనతో వ్యవహరిస్తూ అంటున్నాడు, నేను నీకు చాలా డబ్బులు ఇద్దాం అనుకున్నాను, నేను నీకు చాలా అద్భుతమైన వనరు ఇద్దాం అనుకున్నాను, కానీ నువ్వు దేవుని మాట అనుకుని బతుకుతున్నావు కదా, అది దాన్ని బట్టి నేను నీకు డబ్బులు ఇవ్వలేను అని అంటున్నాడు. ఇంకో మాటలో దేవుని మాటల్ని ఉల్లంఘించకపోతే నేను నీకు డబ్బులు ఇవ్వను అని అంటున్నాడు. బిలాముకి డబ్బు అంటే చాలా ప్రాణం. బిలాముకి డబ్బు మీద విపరీతమైన ఆశ. కొత్త నిబంధనలో ఎవరి బిలాము గురించి రాసినా కూడా ఆయనకి డబ్బు మీద ఉంటున్న ప్రేమ గురించి, ఆయనకి డబ్బు మీద ఉంటున్న ఆ ఆశ గురించి ఖచ్చితంగా ఆ నేపథ్యంలోనే వాళ్ళు బిలాము గురించి ప్రస్తావిస్తూ ఉంటున్నారు. కనుక బిలాముకి డబ్బు మీద ఇంత ప్రేమ ఉన్నప్పటికీ, ఆయనకి ఈ యొక్క డబ్బు ద్రవ్యాశ ఇంత మితిమీరి ఉన్నప్పటికీ వాక్యం దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రము డబ్బుని లెక్క చేయకుండా ఆయన నిఖార్సుగా చెప్తా ఉంటున్నాడు, ఈ పని నేను చేయలేను అని చెప్పేస్తా ఉంటున్నాడు. ఇక్కడ ఆ బాలాకు అంత గొప్ప రాజు ఇక చేతులు దగ్గర తీసుకొని వచ్చి చాలా కోపంతో, నేను నిన్ను శపించమంటే నువ్వు దీవిస్తున్నావేంటి, ఇక చాలు, ఇక నువ్వు బయలుదేరి వెళ్ళిపో, నీకొక్క రూపాయి కూడా ఇవ్వను అని పంపిస్తా వస్తున్నాడు. ఎప్పుడైతే ఈ మాట అంటాడో అప్పుడు బిలాం నేరుగా అంటాడు, ఈ మాట నువ్వు పంపించిన రాయబారులకి వాళ్ళకి నా ఇంట్లోనే ఈ మాటలు చెప్పాను కదా. బిలాము నేను వచ్చిన తర్వాత బాలాకు తన రాజభవంతిలో ఉంటున్న వెండి బంగారం మొత్తం నాకు ఇచ్చిన, ఇంకో మాటలో రాజభవంతంతా వెండి బంగారం నాకు ఇచ్చిన నేను దేవుడిచ్చే మాటను మాత్రం మార్చలేను. దేవుడు నాకు ఇచ్చే మాట విషయంలో నేను రాజీ పడను, ఉన్నదున్నట్టు చెప్పేస్తాను అనే విషయాన్ని నేను ముందే చెబుతా వచ్చాను కదా. నాకు డబ్బుతో పని లేదు, నాకు డబ్బు అంటే ఇష్టమే, డబ్బు కోసమే వచ్చాను. కానీ దేవుని వాక్యమును అమ్ముకొని, దేవుని వాక్యాన్ని తాకట్టు పెట్టి, దేవుని వాక్యాన్ని వక్రీకరించి డబ్బు తీసుకునే అంతటి పరిస్థితి అయితే నేనెప్పుడూ చేయలేను అని చెప్పి చాలా నేరుగా చెప్తా ఉంటున్నాడు. నిజంగా ఈ వ్యక్తి ఎంత ఖచ్చితమైన గీత గీసుకుంటా వచ్చాడు. అందుకే ఈయన దేవుని ఆత్మ బట్టి ఈయన మాట్లాడగలుగుతా ఉంటున్నాడు. డబ్బుని ఈయన జీవితాన్ని ప్రభావితం చేయడానికి ఎక్కడ ఆస్కారం. ఈయన డబ్బు అంటే ఇష్టమే, దాని కొరకు ఈయన తర్వాత సలహాలు ఇచ్చాడు. కానీ వాక్యం దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం డబ్బు కొరకు వాక్యాన్ని ఎక్కడ రాజీ పడినట్టు కానీ ఎక్కడ తిప్పినట్టు కానీ మనము చూడం. బాలాకుకి ఎంత కోపం వచ్చినా ఈయన మాత్రం వాక్యం వాక్యంగానే చెప్తున్నాడు. ఎంత ఆర్థిక నష్టం వచ్చినా ఈయన మాత్రం వాక్యం వాక్యంగానే చెప్తున్నాడు. ఇంకా వెళ్ళిపో అని అన్నప్పటికీ ఇంకా ఆగక, నేను వెళ్ళిపోతే వెళ్ళిపోతాను, కానీ జరగబోయేదేంటో నేను చెప్పి వెళ్ళిపోతాను అని చెప్తూ ఇశ్రాయేల్లో నుంచి వచ్చే నాయకుడి గురించి మాట్లాడుతున్నాడు. అమాలేకీయులపై పడే శాపం గురించి, కీనైట్స్ మీద పడే శాపం గురించి, ఆ తర్వాత చివరిలో సైప్రస్, తుప్రా, ఆ తర్వాత అషూరు, ఎబేర్ మీద పడే శాపాల గురించి కూడా మాట్లాడిన తర్వాత ఆయన ఇంటికి వెళ్ళిపోతా ఉంటున్నాడు. వాస్తవంగా ఈ పరిస్థితి అంతట్లో మనం చూసినట్లయితే ఖచ్చితంగా గీత గీసేశాడు. వాక్యం మాత్రం నేను వక్రీకరించను అని గీత గీసేయగలుగుతా వచ్చాడు. తన సొంత ఇష్టమును పక్కన పెట్టాడు, డబ్బును పక్కన పెట్టాడు, తన అభిప్రాయాల్ని పక్కన పెట్టాడు. వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు గీత గీయగలుగుతా వచ్చాడు. ఎంత అద్భుతమైన సత్యం మనం నేర్చుకోవడానికి కూడా అపోస్తలుడైన పౌలు కూడా తిమోతికి రాస్తూ అంటున్నాడు, దేవుని యొక్క వాక్యం వివరించేటప్పుడు చాలా జాగ్రత్తగా వివరించు తిమోతి, ఎందుకంటే నువ్వు ఒక దినాన్న దేవుని ఎట లెక్క చెప్పడానికి నిలబడాలి, నువ్వు ఒక దినాన్న దేవుని ఎట నిలబడాలి. కాబట్టి వాక్యాన్ని చాలా జాగ్రత్తగా నువ్వు చేపట్టుకుంటూ పనిచేయి అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఈ కీలకమైన విషయాన్ని ఆయన నేర్పిస్తాం. మనం కూడా లేఖనాల దగ్గరకు వచ్చినప్పుడు ఇది మన సొత్తు కాదు, ఇది దేవుని సొత్తు అని చాలా జాగ్రత్తగా వ్యవహరించే వారికి ఎంత నష్టమైనా పర్వాలేదు, ఎంత పెద్దోళ్ళు మనకు విరోధమైనా పర్వాలేదు, కానీ దేవుని వాక్యాన్ని హత్తుకొని ఎప్పుడైతే మనం జీవిస్తామో అప్పుడు మాత్రమే మనం ప్రభు పక్షాన ఉండేవారిగా మనం నిలబడచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాలను అనుసరించి దేవా, బిలాము ఎట్లయితే వాక్యం దగ్గర మాత్రం రాజీ పడలేదో మేము అలాంటి జీవితాలు జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.